అయితే పవన్ కళ్యాణ్ సినిమాకి అయితే వెళ్ళాము.
ఏడు కనుక్కున్నాడా?
జనాభా అయితే భయంకరంగా ఉన్నారు. వాన పడుతున్నా కూడా తగ్గడం లేదనమాట, వస్తూనే ఉన్నారు జనాభా అయితే. ఫస్ట్ హాఫ్ అయితే జరుగుతూ ఉన్నది. మేము సెకండ్ హాఫ్కి అయితే వెళ్ళాం అనమాట. బ్యానర్లు చూడండి, ఒకటే హాల్కి వేసినారు రాజంపేటలో బిఎస్ హాల్కని. పీవై హాల్కి అయితే బెయిల్ వేయలేదనమాట బిఎస్ హాల్ అతను.
ఇంత కష్టపడి కూడా ఫస్ట్ షోకి పోలేకపోయినాం మేము, సెకండ్ షోకి వెళ్తా ఉన్నాం. మాకు తెలీదు, తొమ్మిదికే ఫస్ట్ షో అంత అయిపోయింది. చాలా బాధేస్తుంది మాకు, చాలా అంటే చాలా. ఇదంటే సెకండ్ షోకి అంట వెయిటింగ్లో ఉన్నాము. ఇప్పుడు అయిపోయింది, కాల భాగం అయిపోయింది అనమాట. ఇంకా ఇరవై నిమిషాల కల్లా సినిమా అయితే అయిపోతుంది, అంతా బయటకు వస్తారు. వాళ్ళ గురించి తెలుసుకుందాము జనాల కాడి నుంచి మనం అయితే ఎలా ఉంది సినిమా అనేది. ఇప్పుడు సెకండ్ షోకి కూడా జనాభా చూడండి, బైకులు కానీ ఎక్కడి నుంచి ఆడదాకుండా చూడండి, ఇటు మళ్ళీ అక్కడ దాకుండా అయ్యి జనాభా అయితే సెకండ్ షోకి కూడా భయంకరంగా జనాభా వచ్చినారు. ఫస్ట్ షో అయితే జరుగుతున్నది. ఫస్ట్ షో వచ్చి మాత్రం ఏ రతన అయితే హాల్ మొత్తం కొనేసాడంట. ఎక్కడ వాళ్ళు కొనింది, ఎక్కడ వాళ్ళు కొనింది?
భువనగిరిపల్లి భువనగిరిపల్లి
భువనగిరిపల్లి అతను కొనేసాడంట హాల్ మొత్తము. ఫస్ట్ అయితే ఫ్రీగా అనమాట, ఒకనే కొనేసాడు. ఫస్ట్ షో అయితే జరుగుతున్నది. ఇప్పుడు సెకండ్ షోకి అయితే ఆన్లైన్ టికెట్ చేసుకున్నారనమాట. అందరూ ఆన్లైన్ టికెటే అంతా. ఇప్పుడు వెళ్తారు సెకండ్ షోకి. ఇంక పది పది నిమిషాల కల్లా అయితే అయిపోతుంది.
అయిపోయింది.
ఉండే కొద్దీ ఎగబడతా ఉన్నారు, టైం పడే కొద్దీ.
చెప్పు.
ఈ ఫస్ట్ షో అయిపోతుంది, ఇంకా సెకండ్ షోకి అందరూ ఎగబడతా ఉన్నారు. ఇంకా జనాభా ఆడవాళ్ళు ఆడంతా వానగా నిలిచింది అనమాట. ఫుల్ వర్షము, ఆ వర్షంలో కూడా తగ్గలేదనమాట పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రము.
పది గంటలు పది గంటలు షో పడిపోయింది.
చూడండి ఎలా ఉన్నారు జనాభా అయితే. ఆ షో అయిపోవడం దూరం అనమాట, ఇంకా ఎగబడతా ఉన్నారు. ఒంటి గంటకి షో, సెకండ్ షో. బిఎస్ వాళ్ళకి ఒకటే వేసాడు అనమాట, ఒక వాళ్ళకే ఇచ్చాడు, రెండు వాళ్ళకి అయితే వేయలేదనమాట. ఒకటే వాళ్ళకి ఇచ్చాడు రాజంపేటలో.
పొద్దున్న
పగులైతే రెండు వాళ్ళకి ఇచ్చాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నైట్ మాత్రం బిఎస్ వాళ్ళకి మాత్రం ఒక్క వాళ్ళకే ఇచ్చాడు. ఇంక రేపు మార్నింగ్ నుంచి పీవై వాళ్ళకి బిఎస్ వాళ్ళకి రెండు వాళ్ళకి ఇచ్చారంట. ఒక్కసారి చూడండి భయ్యా, పోస్టర్ ఫ్యాన్స్ ఎలా ఉన్నారో ఒకసారి చూడండి. చూడండి ఒకసారి ఎలా కేకలేస్తున్నారో ఏంటనేది ఒకసారి చూడండి. ఇది కాదురా ఆ సినిమా అంటే. అరిపిస్తున్నారు అరిపిస్తున్నారు. సెకండ్ షోకి ఇది ఫస్ట్ షో అయితే అయిపోకొచ్చింది అనమాట. అరిపిస్తున్నారు అరిపిస్తున్నారు ఇంకా జనాభా అంతా. చూడండి ఎలా ఉందో చూడండి ఒకసారి. భయంకరంగా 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 ఉంది అనమాట. చూడండి ఒకసారి.
ఊరికే బండి రేపు చెట్టుకే రేపు.
ఆ? రా రే.
వీడు పెద్ద రాంగ్ అంటాడు. ఆ. ఈ జనమేంద్ర బాబు ఇలా ఉన్నారు నాయన. పవర్ స్టార్ ఫ్యాన్స్కే లెక్కలేని జనం అన్నమాట. అన్నమాట. చూడండి ఎంత జనం ఉన్నారు, ఏంటి ఇది గోలేంది, అలుగుగాలన్నమాట. చూడండి. ఓయ్.
సర్దుకో సర్దుకో ఉండియా. అయిపోయినాయి యూట్యూబ్లోకి. కళ్యాణ్ బాబు ముసలైన ముసలోళ్ళు కూడా బుల్లెట్ అంటే అరిపిస్తున్నాడు చూడు అతను. అరిపిస్తున్నాడు, కేకలంటే కేకలు కాదు. షో అయిపోయింది, అలా గటకొస్తా చూడండి, అలా గటకొస్తా. ఇప్పుడే షో అయిపోయింది ఫస్ట్ షో, ఇంక సెకండ్ షోకి ఇంక మొదలవుతుంది అనమాట. ఇప్పుడు సినిమా అంటే సినిమా బినాలు ఎవరిని పట్టుకున్నాం బా.
రే బాలు, రే బాలు వచ్చి వాడు ఫోన్ చేస్తున్నాడు. యో కాదు, మనబాగు మనబాగునే వాళ్ళు చూడండి, వాళ్ళు ఎలా ఉందో. రే బాలు.
పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఉంది. అబ్బబ్బా ఏమి ఎంట్రీ నాయన, చంపేశాడు అనమాట. ఫైట్ కానీ లాస్ట్లో ఫైట్ పెట్టాడు, ఇరవై ఐదు నిమిషాలు ఫైట్ పెట్టాడు పవన్ కళ్యాణ్ అనమాట. అది చేసింది. అబ్బా ఏమున్నదరా నాయన ఫైట్ లాస్ట్లో. ఆ ఫైట్ కోసమైనా వెళ్ళొచ్చు, సినిమా కోసమైనా. పోయిన వాళ్ళు కాలరు ఎగరేసుకొని వస్తారనమాట. అలా ఉంది సినిమా అయితే. చాలా అంటే చాలా బాగుంది. పాటలు కానీ కామెడీ కానీ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో కానీ అంత కామెడీ లేకపోయినా సెకండ్ హాఫ్లో అయితే చంపేసినాడు కామెడీ. ఒక నిమిషం అయినా పది నిమిషాలైనా కామెడీ హైలైట్ అనమాట. అది చూడండి ఒక్కసారి. ఆ వాంచాడు వేసేసినాడు. సౌండ్ కూడా బి బిఎస్ఆర్లో సౌండ్ కానీ అబ్బా ఎందుకులే కిక్కే, ఆ కిక్కే వేరప్ప, అలా ఉందన్నమాట సినిమా అయితే. చూశారంటే చాలా మంచి మంచి క్యారెక్టర్లు పెట్టినాడు, మంచి వాళ్ళని పెట్టినాడు అయితే ఈ సినిమాలో అయితే. చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది ఆ సినిమా అయితే, అలా ఉందన్నమాట. ఈ సినిమా చూశారంటే ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కాలర్ ఎగరేసుకుని అయితే వస్తారు బయటకైతే. ఒక్కసారి ఆ సినిమాకి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నది. నాకైతే హిట్ కొట్టేసింది సినిమా అయితే. ఆ ఎంట్రీ చూడండి, పవన్ కళ్యాణ్ ఎంట్రీ, అదే ఫస్ట్ ఎంట్రీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నాకు బాగా కష్టపడినాడు ఈ సినిమా కోసం అయితే పవన్ కళ్యాణ్. ఒకటి ఉంది హైలైట్ అనమాట. కొండల కాడ పోతూ ఉంటాడు గుర్రాలు వేసుకొని, ఆడుంది సీన్ ఒకటి హైలైట్ అనమాట. నాకు చాలా అంటే చాలా నచ్చింది. దాన్ని అయితే నేను పెట్టలేదన్నమాట. మీరు చూడాలనుకుంటే హాల్కి వెళ్ళి చూడండి, తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉన్నది. మీరే దిమ్మ తిరిగిపోతుంది అలా ఉన్న సినిమా అయితే. హాల్కి పోయినారంటే ఇంకా ఇంకా పోవాలనిపిస్తూనే ఉంటుంది అనమాట. అలా తీసాడు సినిమా అయితే. ఆ ఫైట్లు కానీ, స్టోరీ కానీ, అలాగే కామెడీ కానీ. లాస్ట్లో పది నిమిషాలైనా మన హిందువుల గురించి అయితే చెప్పాడు.